హాయ్, హలో, నమస్తే, welcome to my channel Chinni 's life. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. థంబ్నెయిల్ చూసి మీకు ఆల్రెడీ అర్థమైపోయే ఉందనుకుంటున్నాను. ఎస్, రామప్ప వ్లాగ్ అన్నమాట. నేను మా వారు చిన్న చెల్లి అయితే వెళ్ళిపోయాము. ఇదైతే నాకైతే అన్ప్లాన్డ్ వీడియో. మా మా చెల్లి అయితే ఒక బిస్కెట్ అయితే వేసేసింది. అక్క బావా రామప్ప అయితే చాలా బాగా అప్డేట్ అయింది మీకు తెలుసా అని మమ్మల్ని అయితే బిస్కెట్ అయితే వేసేసి అది ప్లాన్ చేసుకొని మమ్మల్ని అయితే రామప్పకైతే తీసుకెళ్తుందన్నమాట. అలా ఉంటాయి దాని పనులు. తీరా వెళ్ళి చూస్తే అక్కడ ఏముందో మీరే చూడండి. మరి చూసిన వాళ్ళైతే అప్డేట్ అయిందా లేదా నాకు చెప్పండి, చూడని వాళ్ళైతే చూసేయండి. అసలు ఎంత బాగా చెప్పిందో, బాగా అప్డేట్ అయింది, కంపల్సరీ వెళ్ళాలి, చూడాలి, అది ఇది నేను చాలా బాగా మాట్లాడేసింది. కానీ మీరైతే చూసేయండి మరి అప్డేట్ అయిందో లేదో. అక్కడ మా చెల్లి నాతో ఏం చెప్తుందంటే, నువ్వు షూట్ చేస్తావు అక్క, కానీ ఆ రోజే పోస్ట్ చేయాలి వీడియో, దాన్ని దాచి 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 ఎప్పటికో ఎందుకు పోస్ట్ చేస్తావు అని అంటుంది. అలా ఎలా అండి, నేను షూట్ చేసుకున్న తర్వాత ఎడిట్ చేసుకోవాలా, వాయిస్ ఓవర్ ఇవ్వాలా, నాకు కావాల్సిన డేటా ఉండాలా, అలా ఉంటుందన్నమాట. తనకు తెలియకుండా అయితే ఏదేదో అయితే అంటుంది. మొత్తానికైతే ఏమి అనుకున్నది అయితే అయిపోయిందన్నమాట. తన ప్లాన్ ప్రకారం అయితే మేమైతే రామప్పకైతే వచ్చేసాము. సరే నాకు కూడా ఒక వీడియో అవుతుందిలే అన్నట్టుగా నేనైతే ఒప్పుకున్నాను అనమాట. మా వారికి కూడా కొంచెం ఈ మధ్యలో కొంచెం హెల్త్ అస్సలు బాగుండట్లేదు. సరే వెళ్ళేది దేవుడి దగ్గరికి కదా, వెళ్ళి దర్శనం చేసుకుంటే సరిపోతుందని అయితే అనుకున్నాను అనమాట. మనం అనుకుంటే సరిపోదు, దేవుడైతే మనల్ని చూడాలనుకున్నప్పుడు అయితే పిలుస్తూ ఉంటాడని అయితే అంటూ ఉంటారు కదా, అది నిజమే. వెళ్ళి అయితే ఆ శివయ్యనైతే ఒకసారి అయితే దర్శించుకున్నాను నేను మనసారా. ఈవినింగ్ టైంలో వెళ్ళామన్నమాట. అరౌండ్ ఫోర్ థర్టీ ఫైవ్ అట్లా అవుతుంది ఆ టైంకు వెళ్ళాం మేము. అందుకే అంత పీస్ఫుల్గా ప్రశాంతంగా చాలా బాగుంది. వెదర్ కూడా చాలా బాగుంది ఆ రోజు. వైపు నుంచి దారి ఉందేమో అనుకుని వెళ్తున్నాము, కానీ తీరా చూస్తే దారి అయితే లేదనమాట. సో మళ్ళీ మెయిన్ రోడ్ వైపు నుండి అయితే వెళ్ళిపోయాం మేము. బావా మరదలు ఇద్దరు కలిసి అయితే నడిచి అయితే వెళ్ళిపోతున్నారు. నాకు ఒకటి అర్థం కాదు నిజంగా, అంటా ఉంటారు కదా అంత బాధలో ఉన్నా కూడా నువ్వు అంత ఎంజాయ్ చేస్తున్నావు, నీకేంటి అసలు, నీకేమైంది, నీకు అంత ఇది అది అని అని కొంతమంది అయితే అన్ అంటూ ఉంటారనమాట. అంటే వాళ్ళ పరిస్థితులు ఏం అర్థం చేసుకోకుండా వాళ్ళ గురించి ఏం తెలియకుండా కొందరైతే అనేస్తూ ఉంటారు. మరి ఎందుకంటారో ఏమో నాకు తెలియదు, కానీ ఇలా వీడియోస్ తీసుకోవడం నాకు ఇష్టం అన్నమాట. నేను తీసుకున్నదే యూట్యూబ్లో పెట్టి అందరికైతే చూపిస్తున్నాను, నేనేం తప్పు చేయట్లేదు కదా. మనం సోషల్ మీడియాలోకి ఎంటర్ అయిన తర్వాత పాజిటివ్ నెగిటివ్ రెండూ తీసుకోవాలి కదా. అలా అని నేను షూట్ చేసింది ప్రతిదీ వీడియోలో అయితే పెట్టట్లేదు, కానీ నా మనసుకు నచ్చింది కొన్ని విధంగా అయితే నేను పెడుతున్నాను. దానికి మీరు ఏమేమో మాట్లాడేసి ఏమేమో అనుకొని మీరు ఇదేదో అయిపోయి నన్ను అయితే బాధ పెట్టకండి. మీరు ఎవ్వరు ఏమి అనుకున్నా కూడా నేనైతే పట్టించుకోను అనమాట.
బాధ వచ్చేసిందని ఇంకా బాధపడుకుంటూ మూలకే కూర్చోవాలా ఏంటి? అన్నం తినకుండా వాటర్ తాగకుండా అయ్యో నాకు బాధ వచ్చేసిందని మూలకు మనం కూర్చుంటే మనల్ని ఎవరు పట్టించుకుంటారు? మనల్ని ఎవరు చూసుకుంటారు? ఇంకా మనల్ని చాలా ఇగ్నోర్ చేసేస్తారు. మనకి ఎన్ని బాధలు వచ్చినా వాటిని తట్టుకునే అంత శక్తి ఆ దేవుని ఇమ్మని కోరుకోవాలి. అవన్నీ తట్టుకోగలగాలన్నమాట. ఏదైనా సరే వాళ్ళేదో అన్నారు వీళ్ళేదో అన్నారు అని మనం పట్టించుకొని అదంతా మైండ్లో పెట్టేసుకొని మనమంతా బాధపడైతే ఉండిపోకూడదు. సర్లే, ఆ బాధల గోల గొడవల గోల ఎప్పుడు ఉండేదే కానీ అదంతా మనకెందుకులే. ఒక్కసారి మీరైతే చూసేయండి రామప్ప టెంపుల్ని. సన్సెట్ టైంలో వెళ్ళామన్నమాట. చాలా అంటే చాలా బాగా అనిపించింది. మా చెల్లి బిస్కెట్ వేస్తే వేసిందిలే కానీ పీస్ఫుల్గా అనిపించిందని అయితే అనుకున్నాము మేమైతే. చూడండి, అంటే లోపల వీడియోస్ కానీ ఫొటోస్ కానీ అస్సలు అలో లేదంట. కానీ ఆ శివుడిని అయితే నేనైతే కొంచెం దొంగతనంగా అయితే క్యాప్చర్ చేశాను, ఏమనుకోకండి, నిజంగా దొంగతనంగా అయితే క్యాప్చర్ చేశాను ఆ శివుడిని. అమ్మ చూస్తుంటే ఎంత హ్యాపీగా ఎంత పీస్ఫుల్గా అనిపిస్తుంది అసలు దేవుణ్ణి. చెప్పండి ఫ్రెండ్స్, ఇంకా మీరైనా చూసి మరి ఏమైనా అప్డేట్ అయిందా లేదా, తన మాటలు నమ్మొచ్చా లేదా అని అయితే మీరు చెప్పండి. నాకు తెలిసినంత వరకు అయితే అంత అప్డేట్ అయితే ఏం అవ్వలేదు, జస్ట్ ఎలా ఉందో అలానే ఉంది. కాకపోతే పక్కన కొంచెం పగిలిపోయిన, ఎందుకంటే అది రాయితో కట్టారు కదా, కొంచెం ఇది అయిపోయిన దాంతో మాత్రం మళ్ళీ రిపేర్ చేస్తున్నారు అని అయితే అన్నారు. మరి ఆ రిపేర్ అయింది నేను సరిగ్గా కూడా చూడలేదు. అక్కడికి వెళ్ళి ఆ దేవుని దర్శించుకొని ఆ నంది చుట్టూ తిరిగి ఆ నందిని గమనించి అంతా చూసి వచ్చే వరకే టైం అయిపోయిందనమాట. ఒక్కసారి నా చిన్నప్పుడైతే మా పేరెంట్స్తో ఫోర్త్ క్లాస్ స్టార్టింగ్లో వెళ్ళింది అయితే నేను నా ఫిఫ్త్ క్లాస్ ఆ టైంలో వెళ్ళాను అనమాట. సారీ, ఫిఫ్త్లో కూడా కాదు, ఫోర్త్లో వెళ్ళాము. నేను, మమ్మీ, డాడీ, మా చెల్లెళ్ళు అందరం వెళ్ళామన్నమాట. వెళ్ళి ఇంటి దగ్గర నుంచి పులిహోర అవన్నీ కుకింగ్ అయితే చేసుకొని వెళ్ళి మంచిగా రామప్ప దర్శనం చేసుకొని, రామప్ప పక్కన ఒక చెరువు ఉంటుంది అనమాట, పైన గట్టు పైన ఉంటుంది. అక్కడనే కూర్చొని కాసేపు మంచిగా తిని ఎంజాయ్ అయితే చేసి చేసి వచ్చాము. ఆ తర్వాత స్కూల్ తరపున అయితే మళ్ళీ టూర్స్కి ఇట్లా తీసుకెళ్తూ ఉంటారు కదా, అలా వచ్చాను. ఇంకా పెళ్ళైన తర్వాత ఇంకా చెప్పనక్కర్లేదు, మా వారు నేను ఎప్పుడు ఊరికి వస్తే అప్పుడు వస్తూ ఉంటానన్నమాట. రామప్పతోనే చాలా మంచి అవినాభావ సంబంధం ఉంది నాకు. ఇంటికి దగ్గరే కాబట్టి వెళ్దాం అని డిసైడ్ అయినప్పుడు తప్పకుండా వెళ్ళిపోతామన్నమాట. దూరం ఉంటే ఆలోచించే వాళ్ళమేమో కానీ మనకి దగ్గరే, చాలా దగ్గరే. ఎప్పుడు అనిపిస్తే అప్పుడు వెళ్తూ ఉంటామన్నమాట. పాపం పెద్ద చెల్లి వాళ్ళు అయితే మిస్ అయిపోయారు, వాళ్ళైతే లేరన్నమాట ఆ టైంకి.
నేను, మా చెల్లి, మా వారైతే ముగ్గురు మంచిగా రామప్ప టెంపుల్ అంతా విజిట్ అయితే చేసేసి ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఇంకా మీరు అక్కడ నిల్చోండి, మీకు ఫొటోస్ తీస్తా అని చెప్పి అది వీడియో తీసింది. తర్వాత కొన్ని ఫొటోస్ కూడా మంచిగా దిగేసి వచ్చేసామన్నమాట. అదంతా రామప్పది హిస్టరీ అనమాట. అదంతా క్యాప్చర్ చేద్దాం అనుకున్నాను కానీ ఇంకా అంతవరకు వెళ్ళలేదు నేను. ఆ వీడియోస్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలానే మంచి మంచి వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి. నెక్స్ట్ ఆ టెంపుల్ పక్కనే ఇంకొక గుడిలాగా ఉంటుందన్నమాట. ఈ దేవుడు ఏం దీన్ని ఏ శివలింగం అంటారో నాకు తెలియదు, మీకు తెలిస్తే కామెంట్ అయితే చేయండి. అక్కడ కూడా మంచిగా దర్శించుకొని అయితే మేము బయటకైతే వచ్చేసినాం. నిజంగా టెంపుల్స్కి వెళ్తే ఎంత పీస్ఫుల్గా అనిపిస్తుందో, అసలు ఎంత బాగా అనిపిస్తుందో. నాకైతే కాళ్ళు నొప్పులు వచ్చి అక్కడ కాసేపు కూర్చున్నాను అనమాట. మా చెల్లి ఫోన్ తీసుకుని అయితే చుట్టూ మొత్తం ఒకసారి అయితే క్యాప్చర్ అయితే చేసిందనమాట. తన కోరికలన్నీ ఏమేమి ఉన్నాయో <laughs> నంది చెవిలో అయితే చెప్తుందనమాట. శివుడికి చెప్పయ్యా నా బాధలన్నీ అనుకుంటా చెప్పి తన కోరికలు అయితే చెప్తుంది ఆ నందికి. ఆ నంది ఆ దేవుడికి చెప్పి తనకైతే మంచి వరాలను అయితే ఇవ్వాలని అయితే కోరుకుంటున్నాము. మనం ఎక్కడ టెంపుల్స్కి వెళ్తే ఆ టెంపుల్స్ పైన గోపురాన్ని తప్పకుండా చూడాలంట. ధ్వజస్తంభాన్ని కూడా పైన ఉంటుంది కదా, అది తప్పకుండా చూసే రావాలంట. ఇదైతే నాకు తెలుసు, మరి రీసెంట్గానే తెలిసింది. మీకు కూడా అట్లాంటివి ఏమైనా తెలిస్తే నాకు కూడా కామెంట్ అయితే చేయండి, అస్సలు మర్చిపోవద్దు. ఇక మేము దర్శించుకొని అయితే రిటర్న్ అయితే వెళ్ళేటప్పుడు స్కూల్ పిల్లలు కూడా వస్తూ ఉన్నారనమాట. అంటే వాళ్ళ స్కూల్ వాళ్ళు తీసుకొచ్చారేమో, వాళ్ళందరూ అయితే వస్తున్నారు. పాపం చాలా స్కూల్స్ వాళ్ళు అయితే వచ్చారు, అందులో వీళ్ళొకరు. అక్కడ చూడండి హాయ్ హాయ్ అని అయితే చెప్తూ ఉన్నారు. నాకైతే భలే హ్యాపీ అనిపించింది మన వీడియోస్ చూసి హాయ్ హాయ్ అని అయితే చెప్తున్నారు. ఆ తర్వాత లడ్డు అయితే తీసుకున్నాను అనమాట. రెండు లడ్డు అయితే తీసుకొని ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయాము. అక్కడ ఏం తీసుకోలేదు, జస్ట్ చూడడం వరకే. మీకు ఆల్రెడీ తెలుసు నాకు చూడడం చాలా ఇష్టమని. మనం చూడడం ఎంతసేపు అయినా చూస్తాం, కానీ కొనడం అయితే ఏం కొనమన్నమాట. ఫస్ట్ టెంపుల్ లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడు ఈ అబ్బాయే తాగండి మా దగ్గర సోడా అని అయితే అన్నారనమాట. అప్పుడు మా వారు అన్నారు టెంపుల్లోకి వచ్చి వెళ్ళేటప్పుడు తాగుతాంలే అని అయితే అన్నారు. అక్కడ ఇంకో దగ్గర వాళ్ళు పిలిచినా కూడా వెళ్ళకుండా మళ్ళీ అక్కడికే వెళ్ళి మేమైతే సోడా, లెమన్ సోడా అయితే తాగేసి వచ్చేసామన్నమాట. ఆయన మేము రాగానే హ్యాపీగా ఫీల్ అయ్యారు, వచ్చారు నిజంగా నా దగ్గరికి అని చెప్పి. ఇంకా ఇప్పుడు ఇప్పుడు ఇంకా బాగా ట్రెండ్ అవుతుంది కదా బాయిలోనే బల్లి బలికే, ఆ సాంగ్ అయితే వినుకుంటూ వచ్చి వెళ్ళిపోయాము. మళ్ళీ వెళ్ళేటప్పుడు అయితే మా లాంగ్వేజ్ సాంగ్స్ అయితే వినుకుంటూ వచ్చామన్నమాట. ఆ సాంగ్ విన్నాము, ఈ సాంగ్ అయితే విన్నాము. మీకు ఈ సాంగ్ నచ్చిందా అందరికీ? నాకైతే నచ్చింది.
ఇదండి మన రామప్ప విజిటింగ్ వ్లాగ్ అయితే మీకు నచ్చిందా మరి? ఇంకా ఎలాంటి వీడియోస్ చేయాలో, ఇంకా ఎలాంటి వీడియోస్ మీకు కావాలో నాకు తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఏమైనా తప్పుగా మాట్లాడి ఉంటే ప్లీజ్ ఇగ్నోర్ అయితే చేసేయండి. ఇంకా ఇలాంటివి మంచి మంచి మరెన్నో వీడియోస్తోనైతే మీ ముందుకైతే రావడానికైతే ట్రై చేస్తాను. మన జీవితం మనకు ఎటుపోతుందో అర్థం కానప్పుడు మన మనసునైతే ప్రశాంతంగా ఉంచుకోవడమే బెటర్. Thanks for watching.